Komaram Bheem Asifabad జిల్లా కాగజ్నగర్ మున్సిపాలిటీ పరిధిలోని కాపువాడ 06వ వార్డులో వర్షపు నీరు పోయేందుకు ప్రస్తుతం ఉన్న కచ్చా నాలి నుండి బట్టుపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని తాడి చెట్ల సమీపంలో నివాసాల్లోకి మురికి నీళ్లు వస్తున్నాయని ఫిర్యాదు చేయగా, ఆ నీటిని మళ్లించేందుకు నూతనంగా ఫ్లాట్ల నుంచి కచ్చా నాలి కాలువ తవ్వే అందుకు మున్సిపల్ కమిషనర్ జేసీబీని తీసుకొని రాగా, ఫ్లాట్లకెళ్లి తవ్వడమేంటని మున్సిపల్ అధికారులను నిలదీసిన మాజీ తాజా కౌన్సిలర్ పిరిసింగుల జయచందర్ కాలనీవాసులు యువకులతో కలిసి అడ్డుకున్నారు. దీంతో కమిషనర్ రాజేందర్ పనిచేయకుండానే వెళ్లిపోయారు.
మరి వేసినాను మీరు ఎట్లా అంటారు సార్?
వేసిన రోజులు ఉన్నాయి కదా సార్, వేసిన రోజులు అయితే ఉన్నాయి కదా.
సార్ ఉన్నది అంటే అయిపోతుందా మేడం? ఉన్నది అంటే అరే ఇక్కడ అంతే ఇవాళ పొద్దున ఏఈ ఉండడు, వర్క్ ఇన్స్పెక్టర్ ఉండడు, అక్కడ ప్రాబ్లం ఏంది తెలియదు. మీరు నిన్న వచ్చిన చూసి పైప్ వేసుకున్నాడేమో కష్టంగా పాపం మిలిటరీలో పని చేస్తాడు, పైప్ వేసుకున్నాడికేమో దిక్కులేదు, ఎదుటోందేమో కబ్జా ఉన్నది, ఏం చేయలేదు, కథం వేసేసిన అంత అది పోయింది.
వాటర్ పోవడానికి
అవునన్నా వాటర్ పోవడానికి ఆయన ఒక్క ఇంటి వాటర్ వస్తే ఇటు నుంచి తీయాలి కానీ వెళ్ళిపోతుంది. ఎదుటోని ఇంటి ముంగడికి తీసడం ఏంది? ఆయన షెడ్ వేసి సగం రోడ్డు దాకా కాపుకుంటే దాన్ని తీసేది లేదు. వాటర్ లైన్ కూడా ఇళ్ళనే ఉన్నది. అక్కడ కచ్చా డ్రైన్ కొట్టడానికి పాసిబిలిటీ ఉన్నది, కాకపోతే ఏంది అంటే ఆ వాటర్ పోదు, అంటే ఆ ఇల్లు దాటేస్తుంది, ఆ కల్వర్ట్ ఆగిపోతుంది, అటు ఎక్కదు, పెద్దవాకు ఎక్కదు, అటు మళ్ళీ అక్కడ ఆగిపోతుంది, స్ట్రక్ అయిపోయింది, వెనక ప్లాటింగ్ అయిపోయింది, చేనులు ఉన్నాయి, పోదు, అక్కడ ఆగిపోతుంది. ఇక్కడ నుంచి కంటిన్యూషన్ ట్రైన్ అయ్యేంత వరకు వేరే సోర్సే లేదు మేడం. అన్నెసెసరీ మీకు మాకు డిస్టర్బెన్స్ వద్దు. నేను మీకు పక్కా ప్లాన్ రండి, వర్క్ స్టార్ట్ చేయండి సార్. ప్రపోజల్ అని చెప్పి 10 సంవత్సరాలు అయింది సార్, పెట్టి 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 ప్రపోజల్స్ అని మేము ఇని ఇని పోయింది, అడగడమే మానేసినాం. ఇంకా మేము కూడా ఏం చేస్తామంటే అందరు చందా చేసుకుని ఆ ట్యాంకులు ఆపేసి కడదాము ఎంతో కొంత అని చూస్తాను కట్టకుండా. ఈసారి ఇంకేం చేస్తాం మరి?